మిరప రైతుని నలిపేస్తున్న నల్లి అంటూ ఈనాడులో శనివారం ప్రకాశం జిల్లా మెయిన్ పేజీలో చాలా డెప్త్గా ఆర్టికల్ ఇచ్చాడు, చూద్దాం. ఈనాడు అమరావతి. మిరప రైతుల్ని నల్లి నలిపేస్తోంది. దీని నివారణకు ఎకరాకు 75,000 నుంచి 1,00,000 రూపాయలు విలువ చేసే మందులు పిచికారీ చేయాల్సి వస్తుంది. రోజు మార్చి రోజు మందులు కొడుతున్నా ఫలితం ఉండటం లేదు. ఒక కంపెనీ మందు పనిచేయటం లేదని మరో కంపెనీ మందు తెచ్చి చల్లుతున్నారు. అది సరిగ్గా పనిచేయటం లేదని మళ్ళీ మళ్ళీ మారుస్తున్నారు. ఇలా అందుబాటులో ఉండే అన్నింటినీ తెచ్చి పొలంలో పోస్తున్నా పురుగు నివారణ అంతంత మాత్రంగానే ఉంది అని రైతులు ఆవేదన చెందుతున్నారు. రాత్రిపూట చల్లితే మంచి ఫలితం ఉంటుందని ఎవరో చెబితే కొందరు చీకట్లోనూ స్ప్రేయర్లు తగిలించుకొని పిచికారీ చేస్తున్నారు. నల్లికి తోడు ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా తెగుళ్ళు ఆశించటంతో వాటికి రసాయనిక మందులు చల్లాల్సి వస్తోంది. మందు చల్లకపోతే పంట వదులుకోవడమే. హైబ్రిడ్ విత్తనాలు, సేద్యం, ఎరువులు, రసాయన మందులు, కూలీల ఖర్చు కలిపితే ఇప్పటికే ఎకరాకు 1.5 లక్షల వరకు ఖర్చు చేశారు. నల్లి ఉధృతి ఎక్కువగా ఉండటంతో దాన్ని నివారించేందుకు మళ్లీ మందులు చల్లుతూ పెట్టుబడి పెంచుకుంటున్నారు. అలాగని మందులు చల్లకుండా వదిలేస్తే ఇప్పటి వరకు చేసిన ఖర్చు వదులుకోవాల్సిందే. ఎకరాకు 10 క్వింటాళ్ల కాపు నిలిచినా పెట్టుబడిలో కొంతైనా వస్తుందనే ఆశతో సాహసం చేస్తున్నారు. 5 ఎకరాల్లో హైబ్రిడ్ మిరప వేశా. ఒక్కో దఫా మందు చల్లటానికి 5 ఎకరాలకు 15,000కు పైగా ఖర్చు అవుతుంది. అంటే ఎకరానికి ట్రిప్పుకు 3,000. అలాగే రోజు మార్చి రోజు చల్లుతున్నారంట. ఇప్పటికే 6 లక్షలకు పైగా ఖర్చు అయింది 5 ఎకరాలకి. రోజు మార్చి రోజు మందులు చల్లుతూనే ఉన్నాం అని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం రాళ్లదొడ్డికి చెందిన నబీ రసూల్ ఆవేదన వ్యక్తం చేశారు. నెల రోజులుగా నల్లి ప్రభావం అధికంగా ఉంది. నల్లికి తోడు తెగుళ్ల సమస్య. నల్లికి తోడుగా ఇతర తెగుళ్ల నివారణకు కూడా మందులు వాడాల్సి వస్తోందని అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం ఇంద్రావతికి చెందిన ఎర్రగుంట్ల రాములు వివరించారు. ఒక్కో ఎకరాకు నల్లి నివారణ, ఇతర రసాయన మందులకే లక్షకు పైగా ఖర్చు అయింది. ఇంత ఖర్చు పెట్టినా దిగుబడి ఎకరాకు 8 క్వింటాళ్లు కూడా వచ్చేట్టు లేదు. మార్కెట్లో మిరప ధర చూస్తే బాగా తగ్గిపోయింది. పెట్టుబడిలో సగమైనా వస్తుందో లేదో అని ఆయన వాపోయారు. 3 ఏళ్ల కిందట రైతుకు తీవ్ర నష్టం. 2021-22 సంవత్సరంలో నల్లి ఆశించడంతో మిరప రైతులు పెద్ద ఎత్తున నష్టపోయారు. సాగు చేసిన వారిలో 75% మంది పురుగు మందులు చల్లలేక పంటను వదిలేశారు.
ప్రభుత్వం కూడా రైతుల గోడు పట్టించుకోలేదు. కనీసం పరిహారం కూడా ఇవ్వలేదు. గత రెండేళ్లుగా అక్కడక్కడా కనిపించినా నష్టం తీవ్రత తక్కువగానే ఉంది. ఈ ఏడాది నల్లి సమస్య మళ్లీ విజృంభించిందనే ఆందోళన రైతుల్లో వ్యక్తమవుతోంది.